गणपतये नमः ॐ सुमुखश्चैकदन्तश्च कपिलो गजकन्निकः लम्बोदरश्च विकटविघ्नराजोगणाधिपः धूमकेतुर्गणाध्यक्षो फालचन्द्रो गजाननः वक्रतुण्डशोर्पकर्णो हेरम्बस्कन्दपूर्वजः षोडशहितानि नामानि यफटे चृणुयादपि विद्यारंभे विवाहे प्रवेशे निर्गमे तथा संग्रामे सर्व्यु विघ्स्वस्थ्य न जायते ओम श्री महागणाधिपत नमो नमः हरि ओ फलाशपुष्पूंगाशं तारकाग्रहमस्तक रौद्रम रौद्रात्मक घोरम तेतुं ओम कं केतवे नमः ప్రేక్షకులందరికీ కూడా మరి ఇప్పుడు కాలమానంలో అంతరిక్షంలో మార్చి ముప్పయో తేదీన ప్రారంభమైనటువంటి శని యొక్క రాశి మార్పు ద్వారా మే పద్నాలుగో తారీఖున గురువు రాశి మారడం మిథున రాశిలోకి ఆ తదుపరి మే పద్దెనిమిదవ తేదీన ఈ గ్రహాలన్నింటినీ కూడా తన యొక్క వశీకరణంలో ఉంచుకునేటటువంటి తన యొక్క ఛాయలో ఉంచుకునేటటువంటి ఛాయాగ్రహాలు ఉన్నాయి మనకి ఇవి గేమ్ ప్లేయర్స్ మొత్తం అంతరిక్షాన్ని అట్లాగే సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూజా కూడా తమ యొక్క ఛాయలో కొన్ని క్షణాల పాటు ఉంచేసి మన యొక్క వాతావరణంలో అంతరిక్షంలో ఎన్నో ఆటలు ఆడేటటువంటి గేమ్ ప్లేయర్స్గా ఈ రాహుకేతువుల్ని అభివర్ణిస్తూ ఉంటారు కాబట్టి అట్లాగే మే పద్దెనిమిదవ తేదీన రాహుగ్రహము కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని పూర్వాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి చార జరుపుతుండగా మరి ఆయనకి ఎదురుకుండా నూట ఎనభై డిగ్రీల దూరంలో ఈ యొక్క కేతువు అనేటటువంటి ఒక గ్రహము మృత్యుగ్రహము మరి సింహరాశిలోకి సూర్యుడి యొక్క నక్షత్రమైనటువంటి ఆ ఉత్తర ఫలుగునీ నక్షత్రంలో జరుగుతోంది అంటే రాశి మార్పు జరుగుతోంది కన్యా రాశిలోంచి సింహరాశిలోకి మార్పు జరుగుతోంది దీనివలన అసలు కేతువు ఎవరు కేతువు ఒక మృత్యుదేవత అంటే బ్రహ్మగారు ఒకనొక సమయంలో తను ఒక మృత్యువు అనేటటువంటి ఒక ఆవిడికి సృష్టి చేశాడు అయితే ఎందుకని చేశాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆవినంటే మరి భూమి మీద ఎంతోమంది కర్మానుసారం పుడుతూ ఉంటారు ఎన్నో జీవులు అది మానవుడు కావచ్చు జీవులు కావచ్చు మరి పుడుతున్నప్పుడు ఈ జీవులు మళ్ళీ చనిపోతేనే కదా మళ్ళీ సృష్టి అనేది అవుతూ ఉంటుంది ఉన్నవాళ్ళు అలాగే ఉంటే కష్టం కదా అందుకని అది ఆలోచించి ఆవిడకి జననమిస్తే ఆవిడ ఏడుస్తోంది ఇదేనా నేను అందరినీ కబలించడానికైనా నాకు జన్మనిచ్చింది అని బాధపడుతుంటే అప్పుడు ఆవిడ బాధపడుతున్నప్పుడు ఆ కన్నీటిలోంచి ధారల్లోంచి కొంత పొగ వచ్చింది ఆ పొగలోంచే కేతువు అనేటటువంటి ఒక ధూమ్ర గ్రహం అంటే ఈ పొగని ధూమ్రము అంటారు కాబట్టి కేతువు ధూమ్ర గ్రహంగా జన్మించాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆ బ్రహ్మచేత సృష్టింపబడినటువంటి కన్యకు కాబట్టి ఈయన మృత్యువు యొక్క కొడుకు కాబట్టి కేతుగ్రహము మృత్యువులు మృత్యుద మృత్యుతుల్యమైనటువంటి ఎన్నో ఇబ్బందులు ఎన్నో అగాధాలు ఆ చిత్ర విచిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు ఆ మనసంతా కూడా అంటే ఈ యొక్క అశ్విని నక్షత్రం అట్లాగే నక్షత్రం ముఖ్యంగా మూలా నక్షత్రం ఈ మూడు నక్షత్రాలకి ఆయనే అధిష్టాన గ్రహం కేతు కాబట్టి మూలా నక్షత్రానికి ఎక్కువగా ఫోర్స్ఫుల్గా ఉంటుంది ఒకందుకు జాతకంలో ఎవరి జన్మ జాతకంలోనైనా సరే మూలా నక్షత్రంలో కనుక పుట్టినట్లయితే ఆ చంద్రుడు మూలా నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టినట్లయితే వారికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే మనకి జ్ఞానకారకో రాహువు అట్లాగే మోక్షకారకు కేతువు అన్నారు అంటే జ్ఞానాన్ని వృద్ధి చేసేటటువంటి వాడు రాహు అయితే ఆ మోక్షాన్ని ప్రసాదించడానికి ఎక్కువ మనసుని ప్రేరేపించేవాడు ఎవడయ్యా అంటే కేతువు అందుకనే మనకి వాస్తు ధర్మంలో కూడా ఈశాన్యంలో కేతువుకి గురుడికి గురుడితో పాటు కేతువుకి కూడా స్థానాన్ని ఇచ్చారు అంటే కొంత భాగాన్ని పెంచమని చెబుతారు ఒక రెండు అంగుళాలో పదంగులాలు ఎక్కువ కాదు అంటే అది దేవ దై దైవానికి సంబంధించినటువంటి స్థానంగా భావిస్తారు కాబట్టి ఈ కేతువు విష్ణు అంశ ఎందుకంటే మనకు ఉన్నటువంటి దశావతారాలు ఉన్నాయి ఈ దశావతారాల్లో కేతువు ఆ మీనావతార అంశ అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశతో ఆవిర్భవించిన వాడని అర్థము కాబట్టి మనకి జాతక చక్రంలో ముహూర్త భాగంలో కానీ నిత్యము కానీ మనకి ప్రతిరోజు రాహు కాలము అని ఉంటుంది అంటే రాహుకాలము ప్రాంతీయ భావాలను బట్టి మనకి ఉంటూ ఉంటుంది తమిళనాడులో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు కానీ కేతుకాలము అని కూడా ఉంటుంది అంటే కేతుకాలం ఎక్కడా చూడలేదు కదండి రాహుకాలం విన్నాం కానీ అని మీరు అనుకోవచ్చు కేతుకాలము అంటే మనకి పంచాంగంలో యమగండ కాలము అంటారు మరి మృత్యు అంటే యముడే కదండి కాబట్టి వీళ్ళందరికీ రిలేషన్స్ ఉన్నాయి సత్సంబంధాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా మృత్యుదేవత కానీ కేతువుకు కానీ యముడికి కానీ శనికి కానీ అందరికీ కూడా వీళ్ళందరూ కూడా మనుషుల్ని మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఈ యొక్క కేతుకాలం అంటే యమగండ కాలము అంటారు ఈ యమగండ కాలంలో సాధ్యమేంతవరకు పనులేవి ప్రారంభం చేయకూడదని శాస్త్రవచనం మరి ఈ కేతువు ఏ విధంగా ఉద్భవించాడు మనం ఆల్రెడీ మనకి అందరికీ కూడా పురాణ గాథ తెలుసు క్షీరసాగర మధనము దాంట్లో రాక్షసుణ్ణి స్వామివారు విష్ణు చక్రంతో సుదర్శన చక్రంతో అతని యొక్క శరీరాన్ని రెండు మొక్కలు చేస్తే శిరస్యేమో మనకి రాహుకి వెళ్ళిపోయింది కింద ఈ శరీరం అంతా కూడా మొండెంతో ఉన్నదానికి నాగుపావును పెట్టేసి మరి విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు ఆ కేతువుని కూడా వీళ్ళకు కూడా మన యొక్క అయితే నవగ్రహాల్లో ఒక్కొక్క స్థానం ఇచ్చారు కానీ ఈ రాహుకి కేతువుకి ఒక స్థానం మీద కమాండింగ్ ఉండదు వాళ్ళకంటూ ఏదీ లేదు ఓకే కొన్ని శాస్త్రాల్లో వృషభము ఉచ్చ అని అట్లాగే రాహుకి ఉచ్చ క్షేత్రం అని కేతువుకి మరి వృచ్చిక రాసి ఆ ఉచ్చక్షేత్రమని అంటారు అట్లాగే సింహము మీనము కూడా కేతువుకి పరిపరి మతాల విధంగా అంటే ఈ యొక్క శాస్త్రాలలో రకరకాలుగా సింహరాశి కేతువుకి స్వక్షేత్రమని అట్లా మీనరాశి స్వక్షేత్రం అని అంటారు మరి ఈ యొక్క రాహుకేతువులు ఈ యొక్క భూమండలంలో ఎన్నో ఉన్నటువంటి మన ప్రకృతి అంతా కూడా వాళ్ళు ఆవరించవేసి సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని కమాండ్ చేస్తూ అంటే కాలాల రూపంగా యమగండ కాలం అని అని వీళ్ళ మాది మాంది గ్రహాలు అట్లాగే గుళిక కాలాలు ఇవన్నీ కూడా చాలా రకాలుగా ఉంటాయి అయితే ఈ కేతువు అనేటటువంటి వాడు ఎక్కడైతే ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి ప్రభావాన్ని ఇస్తాడు రాహుమాలే అట్లాగే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క రాశి ప్రభావాన్ని ఇస్తాడు ఏ గ్రహాన్ని అయితే ఉంటే ఆ గ్రహాన్ని కూడా ఇస్తాడు కానీ ఈయన జ్ఞానాన్ని ఎక్కువగా అంటే మోక్షాన్ని జ్ఞానం ఉంటేనే కదండి మోక్షం వచ్చేది లేకపోతే మోక్షం డైరెక్ట్గా ఎవరికి రాదు అంత ఈజీ కాదు ఆ జ్ఞానాన్ని ఇవ్వడానికే రాహువు కానీ కేతువు కూడా రాహు యొక్క కమాండ్లోనే ఉంటాడు కానీ ఈ కేతువేమి అంత మంచివాడు కాదండి మోక్షాన్ని ఇస్తాడు అంతవరకే కానీ ఆయన పాపగ్రహాలతో కలిస్తే పాపాన్ని ఇంకా రెట్టింపు చేసి మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాడి కేతువు కాబట్టి ఈ కేతువు యొక్క రీత్యా చూస్తే ఎటువంటి కార్యమైన ఆటంకాలు వ్యాపారస్తులు పూర్తిగా కింద వాళ్ళు పడిపోవడానికి వ్యాపారంలో పూర్తిగా నాశనం అయిపోవడానికి కూడా ఈ కేతువు కారణం అవుతాడు ఒక్కోసారి అంటే సరైనటువంటి సాధన లేకపోవటం వల్ల కానీ వ్యాపారస్తుల్లో కానీ బద్ధకం పెరిగిపోవటం అందరినీ నమ్మటము లేకపోతే అవసరం లేని సమయాల్లో పెట్టుబడి పెట్టడము ఇవన్నీ కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆల్రెడీ మొన్నటిదాకా అంటే మే పద్దెనిమిది వరకు కూడా ఈ కేతు అనేటటువంటి గ్రహము కన్యారాశిలో ఉండటం ద్వారా మానవుల్లో చాలామందికి ఈ కేతు మహర్దశ కానీ వారి జాతక రీత్య కేతు మహర్దశ కానీ అంతర్దశ కానీ ఇలా జరుగుతున్నప్పుడు లేకపోతే అశ్విని మఖ మూలా నక్షత్రాల్లో జాతకులకు కానివ్వండి లేకపోతే కొన్ని రాశులు వారికి ఈయన ఉన్నటువంటి స్థానాలు గనక మృత్యుస్థానాలు లేకపోతే దుస్థానాలు అయినట్లయితే ఈయన ఈ యొక్క కన్యారాశికి సంబంధించిన కొన్ని అనారోగ్య స్థితులు కలిగి చేసే ఉంటాయి నర్వస్ మీద బాగా ప్రయోగం జరుగుతుంది అట్లాగే లోపల జీర్ణకోశానికి సంబంధించిన పేగులకి సంబంధించిన ఇంటెస్టివ్ డైజెషన్ డైజెస్టన్ సిస్టమ్ అంటే అజీర్ణ వ్యాధులు ప్రబడటానికి ముఖ్యంగా వ్యాపారస్తులకి నష్టాలను కలుగు చేయడానికి వ్యాపార వృద్ధి జరుగుతుంది అనుకుంటే అది కాస్త క్షీణించడానికి ఈ కేతువు చాలా వరకు దోహదపడ్డాడు ఇప్పటి వరకు కూడా అంటే వినాశ గారిగా కొన్నిటి ఉన్నాడు కొంతమందికి లాభాన్ని కూడా ఇచ్చాడు అనుకోండి అది వారి యొక్క జాతక ఇచ్చ ఉన్నటువంటి పరిస్థితులను ఇచ్చారు కాబట్టి పర్సనల్ జాతకంలో ఈ యొక్క రాహు కేతువులు ఆడే ఆట సామాన్యమైన ఆట కాదు వీళ్ళు ప్లే బాయ్స్ అని కూడా అనొచ్చు అంటే మొత్తం ప్లే చేసేస్తారు వీళ్ళతో ఎవరు కలిసి ఉంటే వాళ్ళ యొక్క ఫలితాలు ఇచ్చేస్తారు వీళ్ళకంటూ స్వతహాగా నేను ఇదే ధర్మాన్ని అనుసరించాలి అని ఉండదండి వారు ఏ రాశిలో ఉంటే ఏ ఏ గ్రహం వీళ్ళని చూస్తే వీళ్ళు ఏ నక్షత్రంలో ఉంటే అట్లా ఇప్పుడు మరి ఉత్తరాఫల్గుని అంటే సూర్యుడు యొక్క నక్షత్రంలో మనకి జోడియాక్లో మేషన్ నుంచి ఐదో స్థానం అయినటువంటి సూర్యుడి యొక్క రాశి ఏంటి సింహరాశి ఆ సింహరాశిలో కేతువు వస్తున్నాడు అంటే అతనికి స్వక్షేత్రం సాధ్యమైనంత అతను చెడు చెయ్యడు కానీ కొన్ని రాశుల వారికి మాత్రం స్థానాలనిచ్చే ఆ చెడు స్థానాలు అయితే మహామహా ఘోరాది ఘోరమైనటువంటి పరిస్థితుల్ని కేతువు కలుగు చేస్తాడు మృత్యుతుల్యమైనటువంటి కారకత్వాలను ఇస్తాడు ఆయన అందుకని ఆ ముఖ్యంగా హృద్రోగము జఠర రోగము జీర్ణాశయ లోపాలు అట్లాగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకపోతే శిరస్సుకి సంబంధించినవి క్యాన్సర్సు ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అధికారులు వారు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి అధికారత్వాలు లేకపోవటం లేకపోతే రాజకీయ నాయకుల్లో వారి వంశ పారంపర్యంగా ఎంతోమందికి అనుకూలతలు కలగజేయటం వరకు ఎందుకంటే కుజవత్ కేతువు శనివత్ రాహువు అన్నారు అంటే కుజవత్ కేతువు అంటే కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువిస్తాడు కుజుడి ఏ విధమైనటువంటి దుర్మార్గ పనులు చర్యలు ఇస్తాడో ఎందుకంటే యుద్ధాలు కావచ్చు శస్త్రచికిత్సలు కావచ్చు ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి శస్త్రచికిత్సలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి అది ఏ భాగం అనేటటువంటిది శరీర జాతక నుంచి తెలుస్తూ ఉంటుంది కాబట్టి మరి కుజుడిచ్చేటటువంటి భయాందోళనలు కానీ ప్రమాదాలు కానీ మృత్యుతుల్యమైన ఏ విషయాలైనా సరే ఈ యొక్క ముఖ్యంగా ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవలు కానివ్వండి పోట్లాటలు ఒక చోట సరైనటువంటి స్థిమితం లేకపోవటం ఆ మానసిక చిత్ర విచిత్రమైనటువంటి కళాఖండాలు ఉంటాయి వీళ్ళల్లో అట్లాగే జూలై ఇరవై తర్వాత ఈయన మళ్ళీ పూర్వ నక్షత్రంలోకి వస్తున్నాడు శుక్ర నక్షత్రం ఇప్పుడు సూర్యుడిచ్చే ఫలితాలు ఇస్తే అప్పుడు శుక్రుడిచ్చే ఫలితాలు చిత్రకళారంగంలో వాళ్ళకి కొంతమందికి అనుకూలతలు ఉంటాయి కొంతమందికి దిగజారితనాలు ఉంటాయి చాలా చాలా గోల్మాల్ సిస్టమ్స్ అనేవి కేతు ఇస్తాడు చిత్రకళా పరిశ్రమ లలిత సంగ లలిత లలిత కళలు ఉంటాయి మనకి ఆ లలిత కళల్లో ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కేతు యొక్క ప్రభావం ఉంటుంది సెన్సెక్స్ ముఖ్యంగా షేర్స్ అండ్ సెన్సెక్స్ దేశకాలమాన పరిస్థితుల్లో ఇవి చాలా ఎక్కువగా ఈయన యొక్క కేతు యొక్క ప్రభావం ఉంటుంది అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు కూడా కేతు యొక్క ప్రభావం ఉంటుంది ముఖ్యంగా కేతువుకి సంతానానికి సంబంధం ఉంది ఎందుకంటే కాలసర్ప దోషంలో కేతు యొక్క పాత్ర అచంచలమైనటువంటిది అనిర్వచనమైనటువంటిది కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు ఎంతోమంది గణపతిని ఆరాధించుకోవాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవాలి అన్నిటికన్నా ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నవాళ్ళు కేతు యొక్క జపాలని దానాలని ముఖ్యంగా హోమాలని చేయించుకోవాలి గణపతికి సంబంధించిన గకార అష్టోత్రం కావచ్చు గరికతో కావచ్చు దర్భతో కావచ్చు హోమాలు చేయించాలి సంతాన పరంగా కానీ విద్య పరంగా కానీ బుద్ధి పెరగినటువంటి వాళ్ళు కానివ్వండి నర్వస్ సిస్టమ్ ఆపరేట్ కానటువంటి వాళ్ళు కానివ్వండి పక్షవాతం వచ్చిన వాళ్ళు కానివ్వండి ఒకటి కాదండి చిత్ర విచిత్రంగా ఉంటే కేతు ఇచ్చేటటువంటి పరిస్థితులు వీళ్ళందరూ కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించండి కేతుగ్రహ ప్రభావం వలన వలన బుద్ధి వికాసము కూర్చుంటే పూజ చేయాలనేటటువంటి తాపత్రయం పెరుగుతుంది మోక్ష మార్గానికి మీకు మీరే ఆ దైవ దైవాన్ని ఎక్కువగా నమ్ముకోవాలి కాబట్టి కేతువు సింహరాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం కొన్ని రాశుల వారికి తప్ప కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశుల వారికి కేతుగ్రహ ప్రభావం శుభంగా ఉంటుంది కొంతమందికి ఇబ్బందిగా ఉంటుందో తెలుసుకుంటూ కే మరి కేతుకి సంబంధించినటువంటి మోక్షానికి కానివ్వండి పూజలకు కానివ్వండి ఏ ఏ పూజలు చేయాలి ఏ ఏ ఆరాధనలు చేయాలో మరి మనం ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా ఓం కం కేతవే నమో నమ ఓం గం గణపతయే నమ ఓం కేతుగణ దేవతాయే నమ మిథున రాశి మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మిథున రాశి మూడవది ఇది వ్యాపారాల్ని సూచించేటటువంటి రాశి క్రయ విక్రయాదల్ని సూచించేటటువంటి రాశి అట్లాగే మనకు సంబంధించి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మే పద్దెనిమిది వరకు కూడా ఈ కేతు అనేటటువంటి గ్రహము నాలుగో స్థానంలో ఉండటం ద్వారా విద్యార్థులకి కొంచెం ఇబ్బందికరం అట్లాగే లిటిగేషన్లో ఉన్నటువంటి పాస్తులు స్థిర స్థిరాస్తుల విషయంలో ఎన్నో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు సామాన్యమైనవి లేవు ఎవరితో మాట్లాడినా మేనరి వాళ్ళతో కూడా బంధువులతో విరోధాలు కలిగినాయి అయితే ఇప్పుడు ఈ కేతువు మే పద్దెనిమిదవ తేదీన ఉత్తర ఫల్గునీ నక్షత్రంలో జూలై ఇరవై వరకు కూడా ఆయన ఈ యొక్క సింహరాశిలో ఉంటాడు తర్వాత జూలై ఇరవై తర్వాత శుక్రరాశిలోకి వస్తాడు శుక్ర నక్షత్రంలోకి వస్తాడు ఈ కేతు మరి ఈ మూడో స్థానంలోకి వచ్చినప్పుడు కేతువు అనుకోకుండా ఎన్నో రకాలైనటువంటి విశేషమైనటువంటి సహాయ సహకారాలు మనకి లభిస్తాయి ముఖ్యంగా ఎవరి ద్వారా అంటే ఒక్కోసారి లిటిగేషన్స్లో మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి గృహాలు అమ్మే విషయంలో లేకపోతే అమ్మే ముఖ్యంగా అమ్మే విషయంలోనే అమ్మే విషయంలో ఉన్నప్పుడు తండ్రి గారి సహకారం మీకు చాలా ఉపయోగపడుతుంది జూలై ఇరవై లోపల ఈ యొక్క మిథున రాశి వారికి తండ్రి యొక్క సహకారం చాలా ఉపయోగపడుతుంది అది వాక్ రూపంలో కానీ లేదా ఎవరికైనా కొత్త వాళ్ళతో పరిచయం చేస్తారు మీకు ఒక లాయర్తో అంటే ఏదైనా ఇబ్బందిగా ఉంది ఇప్పటివరకు పని జరగట్లేదు డబ్బులు అయితే కోల్పోతున్నారు లాభం వస్తుంది అనుకుంటే జరగట్లేదు అనుకుంటే మే ఇరవై తర్వాత మీ తండ్రి గారి ద్వారా ఒక నూతన వ్యక్తితో పరిచయం అయి మీ పని ఫాస్ట్గా అవ్వడానికి ఈ కేతుగ్రహం అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది అట్లాగే మూడులో ఉండటం ద్వారా మీరు తరచూ కూడా ప్రయాణాలకి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు అంటే ఆనందం కోసం ఆహ్లాదం కోసం ఈ జూలై ఇరవై వరకు కూడా చక్కగా దగ్గర దగ్గర ప్రయాణాలు ఎక్కువ దూరం కూడా కాదండి దగ్గర దగ్గర ప్రయాణాలు చేస్తూ ఉండటానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించడం మంచిది తండ్రి గారి వలన విశేషమైనటువంటి వంశ పారంపర్య లాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది మిథున రాశి వారికి కేతుగ్రహం వలన మాత్రమే మిగతా గ్రహస్థితి వేరే రకంగా ఉంటుంది అట్లాగే ఈ కేతుగను చిత్ర విన్యాసాలు చేస్తూ ఉంటాడు అందుకనే ఈయనకి చిత్రగుప్తుడు అధిదేవత అంటారు అంటే ఈయన అన్నీ కూడా మనకి నవగ్రహాల్లో కూడా ఒక పుష్పము ఒక వస్త్రము బెటరు విచిత్రమైనటువంటి చిత్రవర్ణము అంటారు ఇందంతా కూడా చిత్రవర్ణమైనటువంటి కలర్స్ ఈయనవన్నీ కూడా అట్లాగే ఇచ్చే ఫలితాలు కూడా అకస్మాత్తుగా మనం అనుకున్నది ఒకటైతే ఇంకోటి ఇచ్చే అవకాశం కూడా ఈయన ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు శుభ పరిణామాలు కలగడానికి కేతు అనుకూలత అయితే ఉంటుంది ఎందుకంటే మేషరాశికి స్థానం ఐదో స్థానం అవడం ద్వారా ప్రేమ వ్యవహారాలలో ఇప్పటి వరకు ఎవరైనా అర్థం కాక అనుమానాస్పదంలో లేకపోతే అవమానింపబడ్డ అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు అవమానింపబడ్డ లేకపోతే ఒకరికొకరు అనుమానంగా ఉన్న ఇది ఎంతవరకు ముందుకెళ్తుంది అసలు వాడి మంచివాడ ఈఎంఐ మంచిదా చెడ్డదా ఇట్లా ఎవరికైతే అనుమానాలు ఉన్నాయో అవన్నీ ఒక కలుక్కి వస్తాయి మీ మనసులో ఉన్నటువంటి భావాన్ని అవతల వ్యక్తి తెలియజేయడం ద్వారా ఒకరికొకరికి మధ్య సంయమనం ఏర్పడుతుంది మంచి బాండింగ్ ఏర్పడుతుంది అదివరకున్న ప్రేమ కన్నా ఇదే అసలైన ప్రేమ అనేటటువంటిది మాటల ద్వారా మీ మనసులో ఉన్నటువంటి భావనని వ్యక్తీకరించడం ద్వారా ఇరువురి ఆ ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్య చక్కటి బాండింగ్ కలిగినటువంటి ప్రేమానురాగాలు కలగడానికి ఈ యొక్క అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది జూలై ఇరవై తర్వాత ప్రారంభమవుతుంది ఈ బాండింగ్ నేచర్ అనేటటువంటిది ఎందుకంటే శుక్ర నక్షత్రంలో కేదు వచ్చినప్పుడు అట్లాగే సోదర సోదరీలు ఆ తండ్రితో కొంచెం విభేదంగా ఉన్నటువంటి అన్నదమ్ముల మధ్య కొంత ఐక్యత కలగడానికి వీరు తమకు ఉన్నటువంటి ఉపాసనా బలంతో తమ యొక్క ప్రజ్ఞతో మేధస్సుతో అన్నదమ్ములతో అక్క చెల్లెలతో చక్కగా మాట్లాడితే గనక అంటే పురపచ్చాలు ఉండకూడదండి ఎప్పుడూ కూడా కుటుంబంలో అన్నదమ్ములు అక్క చెల్లెలు ఒక రక్తంతో పుట్టినటువంటి వారు తల్లిదండ్రులు ఒకళ్ళే మీ కర్మలు వేరు ఆ కర్మల్ని ఈ గ్రహాలే ఇస్తాయి శని రాహు కేతు ఇలాంటి గ్రహాలు ఇస్తాయి వాటిని ఎదుర్కోవాలంటే గణపతి ఆరాధన చేయాలి కేతుగ్రహానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి తల్లిదండ్రులని ఎప్పుడూ కూడా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎక్కువ బాధ పెట్టకండి వాళ్ళతో అనుకూలంగా ఉండండి మీ మనసులో బాధలు ఉంటే మీరు కూర్చొని మాట్లాడండి అన్నదమ్ములు అక్క చెల్లెలు సంబంధాలు ఊర్చే రావు కొట్టుకోకండి తిట్టుకోకండి ఇంట్లో కూర్చున్న దగ్గర నుంచి వాళ్ళ గురించి వీళ్ళ గురించి బయట వాళ్ళ గురించి మాట్లాడుకోండి ఆనందం అన్న దొరుకుతుంది మీలో మీరు కొట్టుకొని తిట్టుకుంటే ఏమొస్తుంది తల్లిదండ్రులు బాధలు పడతారు వాళ్ళకి అటాక్లు వస్తే వాళ్ళకి తిన్న తిండి అరగదు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ మీ మధ్య సరైన ముచ్చట్లు లేకపోతే మీ యొక్క సంతానానికి కూడా ఎఫెక్ట్ పడి ఒక బాబాయని ఉండదు పిన్నను ఉండదు పెద్దనాన్న ఉండదు మేనమా ఉండదు ఏముండవు అన్నీ కూడా పోతాయి కాబట్టి ఎప్పుడూ కూడా కుటుంబంలో అందరూ అనుకూలంగా ఉండటానికి ఎవరికి వారు తమ యొక్క పూజా ఫలితాలు ఉపయోగపడతాయి మేధస్సు ద్వారా ఆ యొక్క జ్ఞానాన్ని ఇప్పుడు పెంచుకునే పరిస్థితి కలుగుతుంది కాబట్టి గణపతి ఆరాధన చేయండి ఏదైనా సరే మీ మధ్య కొంచెం తగులు అంటే ఉంటే అవి పోవటానికి గణపతి ఆరాధన చేయండి అందరూ కలిసి చక్కగా మాలాంటి బ్రాహ్మణులు వేద పండితుల చేత గణపతి హోమాలు చేయించుకోండి ఎన్నో ఉన్నాయండి హోమాల్లో స్వామివారికి సంబంధించిన పూజలు ఎన్నో ఉన్నాయి కాబట్టి అన్నీ చేయించుకోండి వీరికి మిథున రాశి వారికి గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలిగేటటువంటి స్థితి కేతువు ఈ యొక్క మే ఇరవై తర్వాత ఇవ్వడానికి అనుకూలంగా ఉన్నాడు ఓం గం గణపతయే నమో